హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఆడవాళ్ళ జోలికి వస్తే నరకాల్సింది వేళ్ళు కాదు తల అని ఇప్పుడు మనం బాహుబలిలో చూసాం. అలాగే అప్పటి కాలంలోనే ఆడవాళ్ళ జోలికి వస్తే ఆ ఆదిపరాశక్తిని స్వయంగా జన్మించి ఆ నరరూప రాక్షసుని సంహరిస్తారు. తాళ్ళపాక అన్నమాచార్యులు తిరుపతి గంగమ్మ గురించి చాలా గొప్పగా వర్ణించారు. చెడును అంతం చేయడానికి మానవ రూపంలో పుట్టి దుష్ట సంహారం చేశారని మనం విన్నాం. అలానే జనాలను, ముఖ్యంగా మహిళల్ని వేధింపులు గురి చేస్తున్న పాలెగాళ్లను వధించేందుకు అమ్మవారు గంగమ్మ రూపంలో అవతరించిందని చెప్తారు. మహిళల్ని వేధించడమే కాదు, ఏకంగా గంగమ్మనే మోహించిన పాలెగాడు చివరికి తన పరిస్థితి ఏమైంది అనేది ఈ గంగమ్మ జాతర యొక్క విశేషం. గంగమ్మ జాతర అనేది దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకునేటువంటి ఒక పౌరాణిక మరియు సాంస్కృతిక పండుగ. ఇది దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉందండి. మా ఊరిలో జరిగినటువంటి గంగమ్మ జాతర గురించి తెలుసుకునే ముందు అసలు గంగమ్మ జాతర ఎందుకు జరుపుకుంటాము, అసలు గంగమ్మ ఎక్కడ జన్మించింది, అసలు గంగమ్మ ఎందుకు జన్మించింది, దీనికి వెనుక ఉన్నటువంటి స్టోరీ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పంచభూతాలైనటువంటి భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం దైవ స్వరూపాలు. నీటికి స్వరూపమైనది గంగమ్మ తల్లి, స్వచ్ఛతకు స్వరూపం. ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాల్లో జరిగే జాతరలలో తిరుపతి గంగమ్మ జాతర చాలా చెప్పుకోదగ్గదండి. తెలంగాణలో బోనాలు, బతుకమ్మ పండగ, సమ్మక్క సారక్క జాతరలలాగానే తిరుపతిలో నిర్వహించేటువంటి గంగమ్మ జాతర సుప్రసిద్ధమైంది. ఒకనాటి తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజల ఆచార వ్యవహారాలను, వారి జీవిత విధానాలను అచ్చంగా ప్రతిబింబించేలా అపురూపమైనటువంటి జాతరండి ఇది. దీన్ని ఎప్పుడు జరుపుకుంటారంటే చైత్రమాసంలో ఆ అమ్మవారిని ఊరికి ఆహ్వానించి ఆరాధించే ఉత్సవమే ఈ గంగమ్మ జాతర. ప్రజల ఆచార వ్యవహారాల్ని ప్రతిబింబించే పండుగే గంగమ్మ జాతర. అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటే వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు బాగా పండుతాయని, ఆరోగ్యం ప్రసాదిస్తుందని భక్తుల యొక్క నమ్మకమండి. తమ ఊరిని కాపాడాలంటూ గంగమ్మ తల్లిని వేడుకుంటారు.
జాతర యొక్క ప్రాముఖ్యతనైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు తిరుపతి గంగమ్మ జాతర అనేది తిరుపతి నగరానికి చెందినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పండుగ. గంగమ్మ తల్లిని గ్రామ దేవతగా భావించి ఆమెను పూజిస్తారండి. భక్తులు తమ కోరికలను నెరవేరాలని, మంచి జరగాలని గంగమ్మ తల్లిని ప్రార్థిస్తారు. జాతర సమయంలో భక్తులు రకరకాల వేషధారణతో, ముఖ్యంగా పురుషులు చీర కట్టుకొని అమ్మవారిని దర్శించుకుంటారు. తిరుమల వెంకటేశ్వరుడికి చెల్లెలుగా గంగమ్మ తల్లిని భావిస్తారు. అది ఎందుకనేది నేను ఒక షార్ట్లో పెట్టానండి. అందుకే ప్రతి సంవత్సరం జాతర సమయంలో తిరుమల నుండి గంగమ్మ తల్లికి సారెను పంపుతారు. ఇప్పుడైతే మనం గంగమ్మ తల్లి యొక్క చరిత్రనైతే తెలుసుకుందాం. అంటే గంగమ్మ తల్లి ఎక్కడ జన్మించింది, ఎందుకు జన్మించింది, దాని వెనుక ఉన్నటువంటి రహస్యమేంటో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. పూర్వం తిరుపతిని పాలెగాళ్ళు పరిపాలించే రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యంలోని అందమైన యువతులను బలత్కరించేవాడట. కొత్తగా పెళ్ళైనటువంటి వధువులంతా మొదటి రాత్రి తనతో గడపాలంటూ ఆంక్షలు విధించాడట. ఆ పాలెగాడిని అంతమొందించి స్త్రీజాతిని రక్షించేందుకు జగన్మాత తిరుపతికి రెండు కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలో గంగమ్మగా జన్మించిందని భావిస్తారు. యుక్త వయసు వచ్చినటువంటి గంగమ్మపై యథావిధిగా పాలెగాడి కన్నుపడి ఆమెను బలత్కరించబోయాడట. దీంతో గంగమ్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించిందట. తనను అంతమొందించేందుకు అవతరించిన పరాశక్తియే గంగమ్మ అని తెలుసుకున్న పాలెగాడు పారిపోయి దాక్కున్నాడట. వాడిని వెతుక్కుంటూ గంగమ్మ అనేక వేషాలు ధరించి మూడు రోజుల పాటు గాలించిందట. అయినా పాలెగాడు దొరకలేదు. నాలుగవ రోజు గంగమ్మ దొరవేషం వేసిందంట. దీనితో తన ప్రభువైన దొర వచ్చాడనుకొని పాలెగాడు బయటికి రాగానే వాడి తల నరికి సంహరించిందట. ఈ దుష్ట శిక్షణను తలుచుకుంటూ ఆ తల్లి తమను చల్లగా కాపాడాలని కోరుకుంటూ ఏటా ప్రజలు ఈ జాతర చేస్తున్నారు. అలనాడు పాలెగాని వధించేందుకు గంగమ్మ అనేక వేషాలు వేసినట్టు భక్తులు కూడా రకరకాల వేషాలు ధరిస్తారు. ఈ క్రమంలో మొదటి రోజైనటువంటి బైరాగి వేషం వేస్తారు. కామాన్ని జయించడానికి గుర్తుగానే ఆనాడు గంగమ్మ తల్లి ఆ బైరాగి వేషం వేసిందని భక్తుల యొక్క నమ్మకం.
రెండవ రోజు బండవేషం. ఈ బండవేషం యొక్క అర్థం మానవుడు కష్ట నష్టాలను వెరవకుండా బండలా ఉండాలనే సత్యాన్ని ఈ వేషం చాటుతుందని అంటారు. మూడవ రోజు తోటి వేషం. దీన్ని పిల్లలు ఎక్కువగా వేస్తారు. నాలుగో రోజు దొరవేషం. డప్పులు వాయిద్యాల సందడి మధ్య దొరవేషధారులు ఊరంతా ఊరేగుతారు. స్థల పురాణం ప్రకారం శనివారం నాడు అమ్మవారు దొరవేషంలో పాలెగాడిని సంహరిస్తుంది. నాలుగో రోజున పాలెగాడిని సంహరించిన గంగమ్మ ఐదో రోజున మాతాంగి రూపు ధరించి పాలెగాడి ఇంటికి వెళ్ళి దుఃఖంలో ఉన్న ఆయన భార్యను ఓదారుస్తుందట. జనన మరణాలు సాధారణమే అంటూ ఆమెకు ధైర్యవాచకాలు చెబుతుందట. దీనిని గుర్తు చేసుకుంటూ భక్తులు ఆదివారం నాడు మాతాంగి వేషాలు వేస్తారు. ఆరవ రోజు సున్నపు కుండల వేషం వేస్తారు. ఏడవ రోజున జాతరలో భాగంగా సపర్రాల ఉత్సవం జరుగుతుంది. గోపురాన్ని పోలినటువంటి సప్పరాలను అంటే వెదురు బద్దలతో తయారు చేసి వాటిని శరీరంపై నిలబెట్టుకుంటారు. అలా చేస్తే కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. అదే రోజున కైకాల కులస్థలు పేరంటాల వేషం వేస్తారు. ఇక చివరి రోజున అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం విశ్వరూప దర్శనం ఉంటుంది. జాతర మొదలైన రోజు నుంచి దీనికోసమే భక్తులు వేయి కళ్ళతో ఎదురు చూస్తుంటారు. బుధవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు జరిగే ఈ విశ్వరూప దర్శనం కోసం వేలాది మంది భక్తులు మంగళవారం రాత్రి నుండే పడిగాపులు కాస్తారు. పేరంటాల వేషంలో ఉన్న కైకాల కులస్తులు ఆలయానికి చేరుకొని నీలం రంగు ద్రవంతో బంకమట్టిని కలిపి అమ్మవారి భీకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు. భక్తులంతా అమ్మవారి విశ్వరూపాన్ని దర్శించుకున్నాక ఆ విగ్రహం నుంచి వచ్చినటువంటి మట్టిని తీసి భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు. ఎనిమిదవ రోజున ఘనంగా జరిగిన ఈ జాతర ఈ ఘట్టంతో ముగుస్తుంది. ఇప్పటి వరకు మనం గంగమ్మ ఎక్కడ జన్మించింది, ఎందుకు జన్మించింది, అలాగే ఎనిమిది రోజులు ఆమె అవతారాలు వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటో చూసాం కదండి. అలాగే ఈ గంగమ్మ జాతరలో మరొక విశేషం ఏంటో తెలుసుకుందామా అండి? శ్రీవారికి గంగమ్మ తల్లి చెల్లెలు అనే విషయం మనం చెప్పుకున్నాం కదండి. గంగమ్మ తల్లి తిరుమల వెంకటేశ్వరుడికి చెల్లెలని ప్రతీతి. అందుకే ఏటా జాతర సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి గంగమ్మకు సారె అందుతుంది. జాతర నాలుగవ రోజున శ్రీవారి ప్రతినిధులుగా అధికారులు, అర్చకులు కలిసి పసుపు కుంకుమలు, శేషవస్త్రాలు, గంప, చేట తదితర మంగళ ద్రవ్యాలను మేళతాళాలతో తీసుకువచ్చి పుట్టింటి సారగా అందజేస్తారు. పూర్వం తిరుమల వచ్చే భక్తులు ముందుగా గంగమ్మను పూజించిన తరువాతే స్వామివారి దర్శనానికి వెళ్ళేవారట. ఈ విషయం తెలిసిన వారు ఇప్పటికీ అదే తరహాలో గంగమ్మ తల్లిని దర్శించుకున్నాకే శ్రీవారి దర్శనం చేసుకుంటారట. ఇప్పుడైతే మనం గంగమ్మకు నైవేద్యం ఏం సమర్పిస్తారో చూసేద్దాం. గంగమ్మకు నైవేద్యాలలో ఎటువంటి పట్టింపులు ఉండవు. భక్తులు ప్రేమతో ఏమిచ్చినా స్వీకరిస్తారు. తొలి నైవేద్యంగా భక్తులు సమర్పించే రాగి అంబలి అమ్మవారికి ఎంతో ఇష్టం. అమ్మ ఆకలి తీరే వరకు లేదనకుండా ఏరులా పారేలా భక్తులు రాగి అంబలిని నైవేద్యంగా సమర్పిస్తారు. రాగి అంబలి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, గంగమ్మ జాతరలో అంబలి అనేది భక్తులు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే ఒక ముఖ్యమైన సాంప్రదాయ ఆహారం. రాగి పిండిని ఉపయోగించి అంబలి తయారు చేస్తారు. ఇది వేడి వాతావరణంలో చల్లదనాన్ని అందిస్తుందని నమ్ముతారు. జాతరలో అంబలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా భక్తులు తమ భక్తిని చాటుకుంటారు. భక్తులు అంబలిని ప్రసాదంగా స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని అనుకుంటారు. అంతేకాకుండా అంబలిలో పోషక విలువలు కూడా అధికంగా ఉంటాయి. ఉదయం పూట మొదటి నైవేద్యంగా అంబలిని చెప్పుకున్నాం కదండి. అదేవిధంగా సాయంత్రం షడ్రుచులతో మహాకుంభ నైవేద్యం అనేది పెడతామండి. సాయంత్రం ఉప్పు చేప పులుసు, ఉడికించిన కోడిగుడ్లు, కుడుములు, వంకాయ కూర, మునగాకు ఇలా షడ్రుచులతో కూడినటువంటి వంటకాలను మహాకుంభ నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు.
ఈ జాతరలో మరొక విశేషం ఏమిటంటే దున్నపోతు ఊరేగింపు. ఈ దున్నపోతు ఊరేగింపు అనేది ఒక ముఖ్యమైనటువంటి సాంప్రదాయం. గంగమ్మ తల్లికి బలిగా దున్నపోతును ఊరేగించడం అనేది ఆచారం. ముఖ్యంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఈ జాతరను ఘనంగా జరుపుతామండి. ఇది అమ్మవారికి భక్తితో సమర్పించే బహుమతిగా భావిస్తారు. బలి ఇవ్వడానికి ముందు దున్నపోతును ఊరేగిస్తారు. ఊరేగింపులో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ఊరేగింపులో వివిధ వేషధారణతో, వాయిద్యాలతో సందడి చేస్తారండి. ఊరేగింపు తర్వాత దున్నపోతుకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు.
ఆ నీళ్ళు అమ్మ మీద పోయమా.
ఆ తర్వాత అమ్మవారికి బలి సమర్పిస్తారు. ఈ ఊరేగింపు బలి ద్వారా గంగమ్మ తల్లి అనుగ్రహం లభిస్తుందని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారని భక్తుల యొక్క నమ్మకమండి.
నేను ఈ పక్కకు వస్తే నువ్వు ఈ పక్కకు వస్తావు.
అలాగే మరొక విశేషం ఏమిటంటే అమ్మవారికి చీర, గాజులు, పసుపు కుంకుమ, అలాగే అక్కడే అమ్మవారికి పొంగళ్ళు పెట్టి నైవేద్యంగా సమర్పిస్తారండి.
పో.
తిరుపతిలో గంగమ్మ జాతర ఎంత అంగరంగ వైభవంగా జరుపుకుంటారో అలాగే చిత్తూరులో కూడా గంగమ్మ జాతరను అంతే అంగరంగ వైభవంగా జరిపిస్తారండి. అసలు చిత్తూరులో గంగమ్మ జాతర అనేది ఎందుకు అంత అంగరంగ వైభవంగా జరిపిస్తారంటే, శతాబ్దాలకు పూర్వం ప్రాణాంతక వ్యాధులతో, మరణాలు, తీవ్రమైన దురీక్షతలతో కకావికలమైనటువంటి చిత్తూరును కాపాడింది గంగమ్మ అని పెద్దలు చెబుతారు. భిన్న సంస్కృతులు, సాంప్రదాయాలకు నెలవైన చిత్తూరులో గంగమ్మ జాతర అతి పెద్ద పండుగ. గంగమ్మకు చిత్తూరులో ప్రత్యేకంగా ఎక్కడా ఆలయం లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి చిత్తూరు నడివీధి అంటే బజారు వీధిలో ఉన్నటువంటి రాతి శిలను గంగమ్మ రూపంగా భావించి భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. తెలంగాణలో బోనాలు, బతుకమ్మ పండుగలు, సమ్మక్క సారక్క జాతరలలాగే తిరుపతిలో నిర్వహించేటువంటి గంగమ్మ జాతర కూడా చాలా బాగా జరుపుకుంటామని చెప్పాం కదండి. ఒకనాటి తిరుపతి పరిసర ప్రాంతాలు ప్రజల ఆచార వ్యవహారాలను, వారి జీవన విధానాలను అచ్చంగా ప్రతిబింబించే అపురూపమైనటువంటి జాతరండి ఇది.
ఈ గంగమ్మ జాతర కేవలం తిరుమల తిరుపతి మాత్రమే పరిమితం కాలేదు. రాయలసీమ మొత్తం ఈ సందడి అనేది కనిపిస్తుంది. గంగమ్మ కేవలం గ్రామదేవతే కాదు, మహిమాన్వితమైనటువంటి శక్తి స్వరూపిణి. అందుకే ఈ జాతరకు అంత ప్రత్యేకత ఉంది. జాతరలో భక్తులు వేసే ప్రతి వేషం వెనుక ఒక అంతరార్థం దాగి ఉందని ఇంతకుముందే మీకు చెప్పాను కదండి. అలాగే మా ఊరిలో అంటే పాకాలలో కమతంపల్లిలో కూడా గంగమ్మ జాతర అనేది చాలా బాగా జరుపుకుంటామండి. ఇక్కడ కూడా మేము ఎనిమిది రోజులు గంగమ్మ జాతర అనేది జరుగుతుంది. మేమైతే ఇంతకుముందు రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళమండి. అక్కడ కూడా గంగమ్మ జాతర అనేది జరిగేది. కానీ అక్కడ ఒకరోజు మాత్రమే జరుగుతుంది. ఇక్కడికి మేము షిఫ్ట్ అయ్యాక ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ గంగమ్మ జాతరను చూసినప్పుడు చాలా అంటే చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే తిరుపతిలో ఎలా జరుపుకుంటారో ఎనిమిది రోజులు గంగమ్మ జాతర అనేది, ఇక్కడ కూడా ఎనిమిది రోజులు గంగమ్మ జాతర అనేది చేస్తారు.